నమస్తే. waqf board పేరుతో దేశవ్యాప్తంగా జరిగినటువంటి జరుగుతున్నటువంటి ఆక్రమణల గురించి, దౌర్జన్యాల గురించి మనం చాలా సందర్భాల్లో పలు చర్చా కార్యక్రమాల్లో మాట్లాడుకోవడం జరిగింది. అయితే దీన్ని సవరిస్తూ ఇప్పటికే చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. అయితే ఈ waqf board పరిధిలోనే మరొక కర్ణాటకలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులో సభ్యుడు సుమారు నాలుగు కోట్ల రూపాయల నగదును తన అకౌంట్లో వేసుకున్నాడు. దీంట్లో ఈడీ ఇన్వాల్వ్ అయింది. తన చివరికి ఆ నగదుని అతని నుంచి తీసుకొని మళ్ళీ ఆ బోర్డుకి అప్పగించడం జరిగింది. అసలు పర్టికులర్గా ఈ ఉదంతంలో ఏం జరిగింది, అఫ్కోర్స్ అతను సస్పెండ్ కూడా చేయడం జరిగింది బోర్డు నుంచి. ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్కారం.
waqf board గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడాం, చాలా చర్చల్లో మాట్లాడుకున్నాం.
ఎస్, యా,
ఈ కర్ణాటకలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి అసలు? ఎప్పుడు రెండు వేల పదిహేడులోనూ పద్దెనిమిదిలోనూ జరిగినట్టుగా తెలుస్తోంది.
అవునండి.
సో ఇప్పుడు మరోసారి ఎందుకు వెలుగులోకి వచ్చింది ఈ ఉదంతం?
యా, మొదటగా మీకు అట్లాగే మన ప్రేక్షకులకు నమస్కారం అండి. బేసిక్గా దేశంలో వక్ఫ్ పేరు మీద వక్ఫ్ బోర్డులు చేసే ఒక మాఫియా యాక్టివిటీస్లో భాగంగానే అనేక ల్యాండ్ స్కామ్లు జరిగినాయి. ఇది ఏంటంటే ఒక రెవెన్యూకు సంబంధించిన, ఎందుకంటే ల్యాండ్ అనేది భారతదేశంలో యాక్ట్ ప్రకారము, మన రాజ్యాంగం ప్రకారం ల్యాండ్ అనేది రెవెన్యూ సబ్జెక్టు, కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళు చూసే సబ్జెక్టు. ఎప్పుడైతే వక్ఫ్ యాక్ట్ ప్రకారము waqf boards చేతిలోకి వెళ్ళిందో ఈ ల్యాండ్, చాలా పెద్ద మాఫియా, ప్రతి చోట ఈ మాఫియా జరుగుతున్నది. కర్ణాటకలో ప్రత్యేకంగా మనం చెప్పాలంటే రెండు వేల పన్నెండులో ఒక పెద్ద ల్యాండ్ స్కామ్ అనేది అక్కడ జరిగింది. అప్పుడు వెలుగులోకి వచ్చిన ఏదైతే సున్నీ వక్ఫ్ బోర్డు దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ఇరవై ఏడు వేల ఎకరాల ల్యాండ్ను వాళ్ళు అనేక ప్రైవేట్ కంపెనీలకు, చాలా పెద్ద స్టాండర్డ్ కేసు, మీకు లీలా మహల్ ప్యాలెస్ అని ఒక పెద్ద హోటల్ ఉంటుంది, సెవెన్ స్టార్ హోటల్. దానికి అంత పెద్ద హోటలు నెలకు వక్ఫ్ బోర్డుకు ఇచ్చే రెంట్ ఎంత అంటే కేవలం పన్నెండు వేల రూపాయలు. అంటే అంత పెద్ద ప్రాపర్టీ, అంత ప్రైమ్ లొకేషన్లో ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళు రెంట్కి ఇవ్వాలి, ఎంతమంది వక్ఫ్ పేరు మీద ఏదైతే డబ్బులు వసూలు చేస్తారో అది కామన్, అంటే అక్కడ ఉండే ఒక సామాన్య ముస్లిం మహిళలకు లేకుండా ముస్లిం పేదలకు అందాల్సిన డబ్బు. అది ఏం జరుగుతున్నది, కొంతమంది ఒక నలుగురు ఐదుగురు చేతిలో ఓ మాఫియా సామ్రాజ్యంలాగా వాళ్ళు నడిపిస్తున్నారు. సో అదొక క్లాసిక్ కేసు. అయితే అప్పుడు జరిగిన స్కామ్ ద్వారా ఆ ఆ స్కామ్లో భాగంగా అనేక ఇలాంటి ఉదంతాలు వెలుగులోకి చూస్తున్న క్రమంలో రెండు వేల పదిహేడులో ఏం జరిగిందంటే కొన్ని డబ్బులను తిరిగి వాపస్ ఇవ్వాల్సిన అక్కర ఉండే. అయితే నాలుగు కోట్ల, ఇప్పుడు మీరు చెప్తున్న ఉదంతము రీసెంట్లీ అతన్ని సస్పెండ్ చేయడము, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ డబ్బులు రీకవర్ చేయడం జరిగింది. అదొక పెద్ద విజయం యాక్చువల్గా. ఎందుకంటే waqf board తరపున వక్ఫ్ బోర్డులో రావాల్సిన డబ్బులు ఆ డబ్బులు నాలుగు కోట్ల రూపాయలను వర్కీస్ రియాలిటీస్ అనే ఒక ప్రైవేట్ సంస్థ అకౌంట్లో వేసుకొని, అయితే అది ఎట్లా తెలిసింది అంటే అక్కడ ఒక మహానుభావుడు సయ్యద్ సిరాజ్ అని ఎవరైతే waqf board మెంబర్ ఉన్నాడో వాడు అతన్ని సస్పెండ్ చేయాలి.
అతనే కదా సస్పెండ్ చేసింది.
అతను పెద్ద బెంజ్ కారు కొనుక్కున్నాడు, కోటి రూపాయల బెంజ్ కారు.
ఓకే,
అయితే అందరికి డౌట్ వచ్చింది, ఇంత పెద్ద కారు ఇతను ఎట్లా కొనుక్కున్నాడు అంటే అది ఎవరు కొన్నారు అంటే పలానా రియాలిటీ కంపెనీ. ఆ రియాలిటీ కంపెనీకి ఎక్కడ అంటే నాలుగు కోట్ల రూపాయలు ఆ బోర్డులో వేయాల్సిన డబ్బులను తీసుకెళ్ళి ప్రైవేట్ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు.
ఇంత పెద్ద ట్రాన్సాక్షను నాలుగు కోట్లు అంటే చాలా పెద్ద అమౌంట్.
ఎస్
ఎలాగా కళ్ళు కప్పి అతను తన పర్సనల్ అంటే బోర్డు అకౌంట్లో ఉండాలి కదా, బోర్డు అకౌంట్లో నుంచి అతను పర్సనల్ అకౌంట్లో వేసుకున్న ఎవరు చూడకుండా ఎలా మేనేజ్ చేయగలిగాడు?
ఎస్ ఇది చూడకుండా అని చెప్పలేం రాజుగారు. వాళ్ళంతా ఇదంతా ఎంత దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టే అంతే.
ఓకే, పంపకాల్లో తేడా వచ్చింది.
పంపకాలతో తేడా వస్తేనే ఇది ఇంత జరిగింది, లేకుంటే అసలు ఇది ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు రెండు ఇరవై ఏడు వేల ఎకరాలు మీరు రెండు లక్షల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ల్యాండ్స్ను మీరు ఐదు రూపాయలకు పది రూపాయలకు ధారాదత్తం చేస్తున్నప్పుడు దాని అర్థమైంది, you are taking a kick back, quid pro quo.
Correct correct.
నేను నీకు ఐదు రూపాయలకే రెంట్కి ఇస్తా, కానీ నువ్వు నెలకు నాకు బ్లాక్ మనీ లక్ష రూపాయలు ఇవ్వు అనే మోడల్ అనమాట. సో ఈ విధంగానే కర్ణాటకలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, నేను లిస్ట్ అవుతాను మీకు, మీరు ఆశ్చర్యపోతారు రాజుగారు. అస్సాం వక్ఫ్ ల్యాండ్ మూడు వేల ఎకరాల స్కామ్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్ వక్ఫ్ ల్యాండ్ సేమ్ ఇటువంటిదే అతిపెద్ద స్కామ్ జరిగింది షిమ్లాలో. పంజాబ్ waqf board రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళందరినీ పట్టుకున్నారు. తర్వాత కాన్పూర్లో సేమ్ ఇట్లాంటిది ఇరవై కోట్ల రూపాయలు ఇప్పుడు ఎస్ఐటి నడుస్తున్నది అక్కడ, special investigative team. U P Sunni central Waqf బోర్డులో దాదాపు ఏడున్నర కోట్ల రూపాయల ప్రైవేట్ అకౌంట్లలోకి డబ్బులు తీసుకున్నారు. అంటే ఈ వక్ఫ్ అనేది వక్ఫ్ బోర్డులో ఉండే కొంతమంది మేధావులు ఏం చేస్తున్నారంటే దీన్ని ఒక మాఫియా లాగా నడిపించుకుంటూ ఆ ల్యాండ్ మీద కబ్జా పెట్టుకొని ఏమన్నంటే మా మతాన్ని మీరు దాడి చేస్తున్నారు, మా మతం మీద అనే మతం అనే ఒక పైన అంటే cover Covering protection cover పెట్టుకొని వీళ్ళు చేసే దందా అంటే ఏంటంటే మాఫియా దందా.
Protection cover.
ఈ డబ్బులను వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ అకౌంట్ల దగ్గర వాళ్ళు బెంచ్ కార్లలో ఉంటారు పెద్ద పెద్ద. ఇప్పుడు నిన్న కూడా అతను ఒక సైకిల్ బాబా అని మీరు స్టోరీ వినుంటారు, మూడు వందల కోట్ల రూపాయల అధిపతి అయింది ఆయన, సైకిల్ మీద తిరిగి పిప్పర్మెంట్లు అమ్ముకున్న వ్యక్తి. ఎట్లా జరిగింది అంటే ఈ వక్ఫ్ ల్యాండ్లు అక్కడ ఉన్న మస్జిద్ అవన్నిటి మీద అతను ఒక యాజమాయిషి చెలాయిస్తూ దాదాపు డెబ్బై ఏళ్ళ వయసులో he became a un unwritten king of that area. So ఆ విధంగా వాళ్ళందరి మీద ఆజమాయిషి చెలాయిస్తూ ఏమనంటే అక్కడ ఉన్న ముస్లిం పేదవాళ్ళనే భయభ్రాంతులకు లోన్ చేయడం, మేము లేకుండా మిమ్మల్ని హిందువులు చంపుతారు అనే ఒక భయాన్ని క్రియేట్ చేసేసి వక్ఫ్ ల్యాండ్ల మీద ఎస్పెషల్లీ ప్రైమ్ ప్రాపర్టీస్ అండి. వక్ఫ్ ల్యాండ్స్ అన్నీ ఎవరు ఉంటాయి, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ బెంగళూరు సెంటర్ ఆఫ్ బెంగళూరులో ఒక పెద్ద seven star hotel land Waqf land.
హైదరాబాద్లో కూడా ఉన్నాయి కదా చాలా,
చాలా ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో దాదాపు మూడు వందల ఫంక్షన్ హాల్ వక్ఫ్ ల్యాండ్ల మీద ఉన్న మూడు వందల ఫంక్షన్ హాళ్ళు, అవన్నీ ఫంక్షన్ హాళ్ళు బినామీ పేర్ల మీద అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ తమ్ముడు అక్బరుద్దీన్ నడిపిస్తారు.
మూడు వందలు.
ఈరోజు సపోజ్ అక్కడ ఒక ఫంక్షన్ జరిగితే రెండు లక్షలు మూడు లక్షలు రెంట్ కడతారు కదా పర్ డే, ఆ డబ్బులలో ప్రధానమైన వాటా వాళ్ళకి వెళ్తుంది అక్కడ.
ఓకే, డైరెక్ట్గా వాళ్ళ పేరు మీద లేకుండా బినామీ.
బినామీ పేర్ల మీద నడిపిస్తున్నారు. సో ఒక మూడు వందలు ఉంటాయండి. మేము లిస్ట్ కూడా చేసాం, లిస్ట్ చేసి మేము ఆ వక్ఫ్ బోర్డుకు కూడా ఇచ్చాం, వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు.
కాదు, ఇప్పుడు ఇప్పుడు బిల్లు అయిపోయింది, చట్ట రూపం దాల్చింది కదా, చట్టం అయిపోయింది కదా, ఇప్పుడు
ఎస్, చట్టం అయింది కానీ ఇంకా కోర్టులో ఎవరైతే కొన్ని ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోవడానికి లేదు.
సో వన్స్ ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ పైన ఎట్లయితే సుప్రీంకోర్టు ఒక క్లారిఫై చేసిందో అట్లా వక్ఫ్ పైన కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోతుంది. Once it is implemented definitely ప్రతి వక్ఫ్ బోర్డులో ఖచ్చితంగా గవర్నమెంట్ నియామకం చేసిన ఆఫీసర్లు వస్తారు. వాళ్ళు ఇప్పుడు ఎట్లయితే మన కలెక్టరు, ఆర్డీఓ ఈ విధమైన వ్యవస్థలోకి వక్ఫ్ ల్యాండ్స్ కూడా వస్తాయి. వచ్చినప్పుడు న్యాచురల్గానే అక్కడ కోర్ట్ ఆఫ్ లా వస్తుంది, హైకోర్టు వస్తుంది, సెషన్స్ కోర్టు వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఇప్పటిలాగా ఏదో నిరంకుశంలాగా ఆ షరియా చట్టాన్ని అమలు చేయడం అయితే సాధ్యం కాదు. సో షరియా చట్టం
సో ప్రస్తుతానికి ఇంప్లిమెంటేషన్ లేదు, స్టే కూడా లేదు.
అన్ యా అంటే ప్రస్తుతానికి అంటే ఇంకా ఇంప్లి
చట్టం ఉంది కానీ దాని ఇంప్లిమెంటేషన్ ఇంకా పూర్తి స్థాయిలో జరగడం లేదు.
నో చట్టం ఉంది, ఏదైతే అమెండ్మెంట్ తీసుకొచ్చారో సెంట్రల్ గవర్నమెంట్ అది అది ఇంకా అమలులోకి రాలేదు.
ఎస్, అదే అంటున్నా, కొత్త చట్టం అమల్లోకి రాలేదు.
అది అమల్లోకి వచ్చిన డేట్ నుంచి అది ఏమవుతుందంటే స్లోగా ప్రతి చోట, అంటే ఇప్పుడు తెలంగాణ వక్ఫ్ బోర్డు ఉందనుకో, తెలంగాణ వక్ఫ్ బోర్డులో ఎవరెవరిని అపాయింట్ చేయాలి అనేది ఇక్కడ state government will have to appoint.
అవును,
ఆ తర్వాత ఎన్ని waqf boards ఉంటే అన్ని waqf boards, దాదాపు దేశంలో ముప్పై ఎనిమిది waqf boards ఉన్నాయి.
మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడము.
ఈ ముప్పై ఎనిమిది వక్ఫ్ బోర్డ్స్లో కూడా ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు ప్రతి వక్ఫ్ బోర్డులో కూడా గవర్నమెంట్ నియమ నియామకం చేసే ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వ్యక్తులను అక్కడ బోర్డులో అంటే ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టడము, ఆ తర్వాత బోర్డులో మహిళలను ఇంక్లూడ్ చేయడం, ఖచ్చితంగా మహిళలు ఉండాలనే దాని మీద ముస్లిం మహిళలే కావచ్చు ఉండాలి అనేది ఒక రూల్.
ఇద్దరు ఉండాలి, ఒకరో ఇద్దరు ఉండాలి, ముస్లిం మహిళలు
ఆ రెండు రూల్స్ ప్రధానంగా, మిగతా చాలా మార్పులు ఉన్నాయి, బట్ మేజర్గా ఇవి రెండు చేంజెస్ ద్వారా. తర్వాత కోర్ట్ ఆఫ్ లాలో డైరెక్ట్గా మనం ఛాలెంజ్ చేయడం. ఇంతకుముందు వక్ఫ్ ట్రిబ్యునల్ చెప్పేసిందంటే it is like final, అది అది రాజశాసనం లాగా, అదే షరియా చట్టం అని చెప్తున్నాం కదా.
final. అవును అవును.
సో షరియా చట్టాలు కాకుండా ఇప్పుడు భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అమలు అవుతుంది.
అయితే ఇప్పుడు కేంద్రాన్ని వివరణ కోరడం జరిగింది, కేంద్రం మరికొంత సమయం అడిగినట్టుంది.
ఎస్,
కరెంట్ స్టేటస్ ఏంటి? ఇప్పట్లో ఏమైనా సుప్రీంకోర్టు దాని మీద ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే కొంతకాలం ఇదే ఇలాగే ప్రొలాంగ్ అవుతుందా దాని మీద?
అంటే రాజుగారు ఇప్పుడు కేంద్రం కూడా ఎట్లా ఆలోచిస్తుందంటే ఇది డైరెక్ట్గా ముస్లిం పేదలకు, ముస్లిం మహిళలకు, ముస్లిం యువతకు లాభం చేకూర్చే పని.
అవును.
ఈ విషయాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళడాలి, ఇది ప్రజలలో అర్థం చేసుకోవాలి. ప్రజలు అర్థం ఇప్పుడు వక్ఫ్ బోర్డ్స్లో ముప్పై ఎనిమిది వక్ఫ్ బోర్డ్స్లో దాదాపు ఒక పది పన్నెండు waqf boards ఆల్రెడీ యాక్సెప్ట్ చేసాయి, yes this is going to help in to Muslims అని.
ఓకే,
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వక్ఫ్ బోర్డు ఆవిడ డైరెక్ట్గా చెప్తున్నది, మీడియాలో చెప్తున్నారు వాళ్ళు. తర్వాత మన గోవా వక్ఫ్ బోర్డు వాళ్ళు మాట్లాడుతున్నారు, అనేక మంది గుజరాత్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
రియలైజేషన్ మొదలు
రియలైజ్ అయింది అంటే వాళ్ళకి ఏంది, ఓకే ఇప్పుడు ఈ ఆరు లక్షల ఎకరాల ల్యాండ్ ఉంది, ఈ సారీ తొమ్మిది లక్షల ఎకరాల ల్యాండ్ ఉంది, తొమ్మిది లక్షల ఎకరాల ల్యాండ్లో నేను హాస్పిటలో లేకుంటే స్కూలో లేకుంటే ఆ ముస్లిమ్స్కి ఉపయోగపడే ఏదో ఒక వ్యవస్థ నిర్మాణం జరిగితే
కొద్దిమంది వ్యక్తులు కాకుండా.
అంతే కదా సార్. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్స్లో ఒక ఏమీ చదువురాని ఒక Waqf board member just because is a Muslim లేకుంటే ఏదో ఇమామో ఏదో కావడం వలన అతనికి నాలుగు కోట్ల రూపాయలు అతని పర్సనల్ అకౌంట్లోకి డబ్బులు వచ్చినాయంటే ఎంత ద ఎంత దౌర్జన్యంగా అతను డబ్బు తీసుకున్నట్టు, ఎంత దారుణమైన విషయం ఇది. అతను ఏ అంటే ఇది ఇది అవినీతి అందామా, అక్రమం అందామా, లేకుంటే ఇది ఏంది ఒక మాఫియా అందామా? ఎట్లా అతనికి ఏ అర్హత ఉందా నాలుగు కోట్లు అతని పర్ ఏదైతే వక్ఫ్ బోర్డు డబ్బు వందల కేసెస్.
అదే కదా, ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో, వందల కేసెస్.
ఇప్పుడు నేనే ఒక ఏడెనిమిది కేసెస్ చదివినా కదా, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై నాలుగు as recent as possible Himachal ప్రదేశ్లో, అక్కడ షిమ్లాలో.
అవును.
సో షిమ్లాలో హార్ట్ ఆఫ్ the సిటీలో దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్ల worth of properties Waqf land మీద ఉన్నాయి. వాళ్ళకి అనేక సంవత్సరాలుగా అసలు రెంటే కడతలేరు. అది ఇప్పుడు వక్ఫ్ అనే డిస్కషన్ జరుగుతున్నది కాబట్టి ఎవరో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చేది కూడా ఎవరుంటారు రాజుగారు అంటే ముస్లిమ్సే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది. ఎక్కువ మంది victims because of this mafia, the victims are Muslims only.
అవును,
విక్టిమ్స్ హిందువులు కూడా ఉంటారు, కానీ ఎక్కువ డెబ్బై శాతం విక్టిమ్స్ ముస్లిమ్సే ఉంటారు.
తక్కువ.
ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న ల్యాండ్లు ఉంటాయి, అంటే నూట అరవై గజాలు, రెండు వందల గజాలు. ఇప్పుడు మన ఓల్డ్ సిటీకి వెళ్తే వాళ్ళు స్టోరీలు ఉంటాయి. కాకపోతే ఏంది, వాళ్ళు భయపడి బయటకు రారు. ఎవరికి భయపడతారు? అక్కడ ఉండే ఆ మాఫియా, లేకుండా ఆ మాఫియాను కొమ్ము కాస్తున్న ఎంఐఎం లాంటి పార్టీలు. ఇప్పుడు మీరు అసదుద్దీన్ అండ్ అక్బరుద్దీన్ అడిగారు అనుకోండి, నా మాకేం తెలియదు అంటారు. అదే మీరు అక్కడ ఒక్కొక్కరిని అడిగారు అనుకోండి, నేను చెప్తున్నాను దాదాపు three hundred function halls in Hyderabad are in their benami names and the money goes to them, and all of them are located on Waqf lands.
Function halls. Okay,
Not only them, there are so many commercial projects, commercial shopping కాంప్లెక్స్లు,
చాలా ఉన్నాయి షాపింగ్ కాంప్లెక్స్లు కానివ్వండి, రెసిడెన్షియల్ ప్లాట్స్ కానివ్వండి.
రెసిడెన్షియల్ ప్లాట్స్, షా ఎస్పెషల్లీ షాపింగ్ కాంప్లెక్స్లు. ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ ఏంది, లీజ్, పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది, లీజ్ ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది.
ప్లీజ్.
ఎవరికి తెలుసు అది ఐదు రూపాయల పది రూపాయలు అనేది? ఓన్లీ బోర్డులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఆ ఇచ్చే డబ్బులు ఇచ్చే వ్యక్తికి తెలుస్తుంది, అండ్ ఈ మొత్తం మాఫియా రన్ చేసే మాఫియా డాన్కు తెలుస్తుంది. అంతే కదా, ఈ ముగ్గురికే తెలుస్తుంది. మనలాంటి వాళ్ళకు బయట నుంచి చూస్తే మనకేం తెలుస్తుంది?
తెలీదు.
తెలియదు. సో ఇప్పుడు ఎవరైతే అది తెలిసిన వ్యక్తులు వచ్చి బయటకు వచ్చి కంప్లైంట్ చేసిన సమస్యలే ఇన్ని.
ఇంకా కంప్లైంట్ చేయనివి ఇట్లా బయటకు రానివి ఎన్ని వందల వేలు ఉన్నాయో.
చాలా ఉంటాయి. అవును.
సో మనం చెప్పేది ఏంటంటే ఈరోజు ముస్లిం సమాజానికి, ముస్లిం యువతి యువకులకు, ముస్లిం మహిళలకు, లేకుంటే ముస్లిం పేదవారికి లాభం జరగాలంటే ఈ అమెండ్మెంట్ బిల్లును పూర్తి స్థాయిలో వాళ్ళు మద్దతు తెలపాలి. అది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అది ముస్లింలకు డైరెక్ట్గా లాభం చేకూర్చే పని. దాంతోపాటు అనేక మంది హిందువులకు కూడా లాభం జరుగుతుంది. ఎందుకంటే హిందువుల ల్యాండ్లు కూడా వాళ్ళు కబ్ గుంజుకున్నారు దౌర్జన్యంగా.
గుంజుకున్నారు.
ఇది వక్ఫ్ ల్యాండ్ అని చెప్పడము, ట్రిబ్యునల్లో కేసు వేయలేక వేయలేకపోవడము, ట్రిబ్యునల్కి వెళ్ళంగానే ఎస్ it is వక్ఫ్ అనగానే ఇంక it is it becomes Waqf. Exact
నిజమే. ఇప్పుడు తొమ్మిది లక్షల ఎకరాలు సుమారు, సబ్జెక్ట్ కరెక్షన్ కాస్త అటు ఇటు ఉండొచ్చు, తొమ్మిది లక్షల ఎకరాలు కేవలం ఒక రెండు వందల మంది వ్యక్తుల చేతుల్లో మొత్తం వాళ్ళే అనుభవిస్తున్నారంటే నిజంగా ఇది గుత్తాధిపత్యమే కదా.
ఎస్ yeah తొమ్ yeah hundred percent it's a mafia,
ఒక ఏమంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అనుకోవచ్చా? అలా అలా ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా పెట్టవచ్చు.
hundred percentage.
So ఇప్పుడు గతంలో తాజ్మహల్ అన్నారు, పార్లమెంట్ అన్నారు, ఇక్కడ కర్ణాటకలోనే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న కర్ణాటకలోనే పదిహేను వందల ఎకరాల రైతుల భూముల్ని waqf board claim చేసింది.
Yeah correct yes claim చేసింది
ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ ఏంటో తెలియదు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారేమో. తమిళనాడులో మనకు తెలుసు ఒక ఆరు గ్రామాల గ్రామాలు మొత్తమే వక్ఫ్ అని చెప్పడము.
వక్ఫ్ అని చెప్పారు. అప్పుడు రిజిస్ట్రేషన్ జరగదు ఊర్లో. ఇప్పుడు ఒక రైతు అతనికి సంబంధించిన కూతురు మ్యారేజ్కో లేకుంటే కొడుకు చదువు కోసము ఏదో ఒక ఎకరమో రెండు ఎకరాలు అమ్మాలనుకోండి, రిజిస్ట్రేషన్ జరగలేదనుకోండి, అతను ఎట్లా అమ్ముతాడండి?
అవును
అంటే అతనికి ఉన్న అతను ఆత్మహత్య చేసుకోవడం తప్పితే ఆ కుటుంబము వేరే పరిష్కారం లేదు.
అవును
ఏదో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో ఒక ఎకరమో రెండు ఎకరాలు అమ్మి కొడుకుని చదివించాలనుకుంటాడు. ఆ రైతు పరిస్థితి ఏంది? వీడు వక్ఫ్ అనగానే అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో క్లోజ్ అయిపోతుంది ఆ సర్వే నెంబర్. సో అంటే మనకు అల్టిమేట్గా ఈ ఈ అమెండ్మెంట్ యొక్క లాభాలు ఏంది, లేకుంటే ఈ అమెండ్మెంట్ జరగకుంటే జరగ నష్టాలు ఏంది అనేది పదే పదే ప్రజలకు అవగాహన చేయించడం ద్వారానే, ఈ పబ్లిక్ డిస్కోర్స్లో మనం పెట్టడం ద్వారానే అనేక మందికి తెలుస్తుంది.
నష్టాలేంటి చేయించాలి. అవును.
లేదనుకోండి ఇప్పుడు ఆ విక్టిమ్ ఎక్కడికి వెళ్ళాలి? ట్రిబ్యునల్ తప్పితే వాళ్ళకి వేరే శరణ్యం లేదు. నార్మల్ కోర్టుకు వెళ్ళలేడు, నార్మల్ లాయర్ వెళ్ళి చేయలేడు, నార్మల్ జడ్జి చెప్పలేడు జడ్జిమెంట్. ట్రిబ్యునల్ ఎవరు ఉంటారు? మళ్ళీ ఇదే మాఫియా ఉంటుంది. వీళ్ళు వీళ్ళు ఎవరైతే డిసైడ్ చేశారో వాళ్ళే ఉంటారు, అంతే.
అది చెప్పింది ధర్మం, న్యాయం.
సో షరియా చట్టాలు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఉండంగా మన దేశంలో, మన కళ్ళ మధ్యలో, మన సమాజంలోనే షరియా చట్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంటే నెహ్రూ గారు ఇచ్చిన ఈ భారతదేశానికి ఇచ్చిన ఒక బహుమతి ఏంది అంటే షరియా చట్టం. అదే వక్ఫ్ చట్టం కింద మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. దాన్ని మార్చడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. నన్ను పర్సనల్ అడిగితే దాన్ని అసలు మొత్తానికి రద్దు చేయాలి.
బట్ ఉన్నట్టుండి
ఇప్పుడున్న పరిస్థితులలో అన్నెసెసరీ ప్రాబ్లమ్స్ ఎందుకు వెతుక్కోవాలని సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటున్నది కాబట్టి మేబీ they amendment చేస్తున్నారు.
అవును మళ్ళీ అవును amendment, సవరణ.
బట్
ఇప్పుడు అది కూడా పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు కదా, ఇప్పుడు అది కూడా కోర్టులో ఉంది,
అది అవుతుంది అవుతుంది అది అది it's a matter of time అంతే.
అంతేనా?
అది చాలా విల్ విల్ఫుల్గానే చేశారు, అందరు యాక్సెప్ట్ చేస్తున్నారు. అనేక ఇప్పుడు out of thirty eight Waqf boards ten to twelve Waqf boards have already accepted. ఒక్క ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఏదైతే సున్నీ పర్సనల్ లా బోర్డు ఉందో వాళ్ళే చాలా అడమెంట్గా దాన్ని you know oppose చేస్తున్నారు తప్పితే చాలా Waqf boards they have realized the benefits of that particular amendment.
అపోజ్ చేస్తున్నారు.
ఎందుకంటే అది it is directly benefiting Muslim poor people. ఇప్పుడు రేపు పొద్దున డబ్ ఇప్పుడు నీ నాలుగు కోట్ల రూపాయలు వాడు వక్ వాడెవడో వక్ఫ్ మాఫియా డాను వాడు కారు కొనే బదులు ఎంతమందికి లాభం చేయొచ్చు అండి? ఈరోజు పంక్చర్ల షాపుల దగ్గర, అరటి పండ్ల బండ్ల బండ్ల దగ్గర చిన్న చిన్న పిల్లలు, ముస్లిం పిల్లలు జా వాళ్ళు జాబులు దొరకకుండా పద్నాలుగు పన్నెండేళ్ల పిల్లలు పనిచేస్తూ ఉంటారు.
అవును
వాళ్ళందరికీ చదివించవచ్చు కదా వీళ్ళు. ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, వాడు చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాడు, వాడు ఇల్లీగల్ ఎలిమెంట్స్తోని యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో కలిసిపోతున్నాడు. వాడు వాని నార్మల్ సమాజంలోకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి లేదా? వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆహా ఈ నాలుగు కోట్ల రూపాయలు నావే, లేకుంటే ఈ యాభై కోట్లు నావే అని వాళ్ళు పర్సనల్గా ఎంజాయ్ చేస్తున్నారు. దుబాయ్లో ప్రాపర్టీస్ కొంటారు, సింగపూర్లో ప్రాపర్టీస్ కొంటారు, వీళ్ళు పెద్ద పెద్ద టూర్స్ వేసి వస్తారు పాకిస్తాన్కు అక్కడికి ఇక్కడికి,
వాళ్ళే రిచ్ అవుతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళలాగానే ఉండిపోతున్నారు ముస్లిం సమాజంలో.
పేదవాళ్ళలాగానే. ఇప్పుడు మీరన్న కరెక్ట్, తొమ్మిది లక్షల ఎకరాలు కేవలం రెండు వందల మంది చేతులలో, అది కూడా షరియా చట్టం అమలవుతున్న ఒక దౌర్భాగ్యమైన సాంప్రదాయంతో మనం చేస్తే, అంటే ఈ రాజ్యాంగము ఇవన్నీ ఉండంగా కూడా మన కళ్ళ ముందు మన కళ్ళ ముందరనే ఇంత పెద్ద అన్యాయం జరుగుతూ ఉంటే that is wrong.
Yes yes
Definitely me channel ద్వారా, మీడియా ద్వారా అందరికీ చెప్పాల్సిన అక్కర ఉన్నది, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును ఖచ్చితంగా ముస్లిమ్స్ అందరూ కూడా సపోర్ట్ చేయాలి, అన్కండిషనల్ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు అది వస్తేనే పేదవాళ్లకు ముస్లిం యువతి యువకులు లాభం జరుగుతుంది.
correct
లేకుంటే మళ్ళీ ఇదే రెండు వందల మంది వాడు దుబాయ్కి వెళ్తాడు, వాడు మస్కట్కి వెళ్తాడు, వాడే యమన్కి వెళ్తాడు, వాడే డబ్బులు సంపాదిస్తాడు, వాడే బెంజ్ కార్లు కొనుక్కుంటాడు.
ఎగ్జాక్ట్లీ.
బీద వాళ్ళు బీద వాళ్ళ లాగానే ఉంటారు, వాడు అడక్క తింటూ ఉంటాడు.
ఎనీవే, ఈ కోర్టులో ఉన్న ఇష్యూ పరిష్కారం అయిపో దీనికి ఒక ఫుల్ స్టాప్ పడాలి. ఈ కొత్త చట్టం ఏదైతే ఉందో ఇది సాధ్యమైనంత త్వరలో అమల్లోకి రావాలని మనం కోరుకుందాం. Thank you very much వర్ణం గారు, ధన్యవాదాలు.
నమస్తే.
మరి ఈ అంశానికి సంబంధించి వక్ఫ్ కొత్త చట్టం ఎప్పుడు అమల్లోకి రావచ్చు, ఈ అంశానికి సంబంధించి, అలాగే కర్ణాటకలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసినటువంటి అంశం గురించి కూడా మీ అభిప్రాయాలు మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.